ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వడల్ని ఎలా చేయాలో చూద్దామండి. ఈ వడల్ని సాయంత్రం పూట కనుక పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈజీ అండి చేయటం కూడా. ముందుగా స్వీట్ కార్న్ని ఒలిచి పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కారానికి తగ్గట్టు నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకుగానే చేసుకోవాలి, వాటర్ ఏమి వేయకూడదు. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగింది వేసి, బియ్యపు పిండి మనం ఎంత పడుతుందో అంత చూసుకొని కలుపుకోవాలండి. నాకైతే ఒక మూడు స్పూన్లు పట్టింది చిన్న స్పూన్లతోటి. కలుపుకొని కొంచెము అంటే వాటరీగా ఉంటాయి కాబట్టి స్వీట్ కార్న్ కొంచెం ఇది వేసుకోవాలన్నమాట పిండి. ఇంక ఇట్లా వేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని చేతిలోనేనండి చిన్నగా వడల్లాగా ఇట్లా ఒత్తుకుంటే సరిపోతుంది. లేదంటే చిన్న ఒక క్లాత్ మీదైనా చేసుకోవచ్చు ఇట్లా చేతిలో రాకపోతే. ఆయిల్ కొంచెం మీడియంగా కాగంగానే వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలండి. బాగా నిదానంగా మీడియం మంట మీద కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం కాబట్టి పెద్దలు కొద్దిగా ఒకటి రెండు తిన్నా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టయానికి కనుక చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తింటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి ఈ కాలంలో కూడా బాగా దొరుకుతున్నాయి కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.